హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల 26న 144 సంవత్సరాలకు వస్తున్న మహాశివరాత్రి రోజు ఈ ఆకు తింటే చాలు, ఒక రోజులో కోట్ల వర్షం కురుస్తుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. 2025 ఫిబ్రవరి 26వ తేదీన అత్యంత పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. ఇది 144 సంవత్సరాల తర్వాత వస్తున్న మహా కుంభమేళా సమయంలో వస్తుంది. ఈ శివరాత్రితో కుంభమేళా కూడా ముగిసిపోతుంది. ఇలాంటి శివరాత్రి మళ్ళీ ఈ జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. అయితే ఈరోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ఆకు తింటే చాలు, మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఒక రోజులో మీ జాతకం మారిపోతుంది. కోట్ల వర్షం కురుస్తుంది. మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. మీ శరీరంలోని దరిద్రం మొత్తం కూడా పోతుంది. శివరాత్రి రోజు తప్పక ఈ ఆకులు తినాలి. అలా తినడం వల్ల మనిషి దేహం వజ్రంలాగా మారిపోతుంది. మంచి ఆరోగ్యం చేకూరుతుంది. అనారోగ్యాలు కూడా ఉన్నా పోతాయి. ఈ రోజు ఈ ఆకు తినడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రోజు ఈ ఆకును ఎవరైతే తింటారో అలాంటి వారి శరీరంలోని శక్తులు వస్తాయి. శరీరంలోని రోగాలు అన్నీ కూడా పోతాయి. జీవితంలో కష్టాలు అనేవి రావు. వచ్చిన కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనధాన్యాలు చేకూరుతాయి. ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ మహాశివరాత్రి రోజు ఏ ఆకును తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పండుగల్లో మహాశివరాత్రి ఎంతో ప్రత్యేకమైనది. ఈ పండుగ ఎంతో పవిత్రమైనది. మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు మాసశివరాత్రి వస్తుంది. ఈ రోజు శివుడికి ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజునే ఆ పరమశివుడు లింగ రూపంలో దర్శనం ఇచ్చాడని పురాణాలు పేర్కొంటున్నాయి. అలాగే శివరాత్రి రోజు శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కుంకుమ వేయకూడదు. కుంకుమను ఎప్పుడూ శివుడికి సమర్పించకూడదు. శివుడు చల్లదనాన్ని కోరుకుంటాడు కనుక వేడిని పుట్టించే కుంకుమను శివుడికి ఎప్పుడూ కూడా సమర్పించకూడదు. శివ పూజలో గంధము, విభూతిని వాడాలి, కుంకుమను వాడకూడదు. అదేవిధంగా మహాశివరాత్రి రోజు చాలామంది బిల్వపత్రాలతో శివుని పూజిస్తారు. కానీ ఆ బిల్వపత్రాలను శివరాత్రి రోజు కోయకూడదు. శివుడికి కోపం వస్తుంది. శివరాత్రికి ముందు రోజే బిల్వపత్రాలను కోసి తెచ్చుకోవాలి. శివరాత్రి పూజలో శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంపంగి పూలను కానీ తులసి ఆకులను కానీ సమర్పించకూడదు. లేనిపోని కష్టాలు వస్తాయి. ఇవే శివరాత్రి రోజు చేయకూడని పొరపాట్లు కనుక అందరూ గుర్తుపెట్టుకొని శివరాత్రి రోజు ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్త పడండి. లేదంటే శివుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ ఆకును తినాలని శాస్త్రం చెబుతుంది. మరి ఆకు ఏమిటి అంటే నేరేడు ఆకు. అవును, నేరేడు ఆకు తింటే ఒంట్లోని రోగాలు అన్నీ కూడా పోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ శివరాత్రి వరకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఈ రోజు నేరేడు ఆకును తింటే ఒంట్లో ఉన్న రోగాలన్నీ కూడా పోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
ఆరోగ్యంగా ఉంటారు. అక్కడక్కడ నేరేడు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఆ నేరేడు చెట్లకు ఉండే ఒక లేత నేరేడు ఆకును తింటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. జాతక దోషాలు పోతాయి, కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. మరి ఇంతకీ ఈ నేరేడు ఆకు ఎలా తినాలి అంటే ఏమీ లేదు. ఈ శివరాత్రి రోజు కొన్ని నేరేడు ఆకులు తెచ్చుకొని శివుడి ఫోటో ముందు పెట్టండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని నేరేడు ఆకులు తెచ్చుకొని శివుడి ముందు పెట్టండి. శివుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అలాగే పూజ చేసుకోండి. ఒక అరగంట తర్వాత ఈ నేరేడు ఆకులు తీసుకొని ఇంట్లోని వారందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఆకును తినండి. ఈజీగా తినేయవచ్చు. కాబట్టి ఒక ఆకును డైరెక్ట్గా తినేయండి. మేము అలా తినలేము అనుకునేవారు మాత్రం ఈ నేరేడు ఆకు మీద చిటికెడు తేనెను కానీ, కొంచెం బెల్లాన్ని కానీ, కొంచెం పంచదారను కానీ వేసుకొని తినవచ్చు. ఈరోజు నేరేడు ఆకులను ఎందుకు తినాలి అంటే ఈరోజు నేరేడు ఆకులకు విపరీత శక్తులు వస్తాయి. మన రోగాలను బాధలను తొలగించే పవర్స్ వస్తాయి. కాబట్టి ఈరోజు ఇలా నేరేడు ఆకులు తింటే ఒంట్లోని దోషాలు అన్నీ కూడా పోతాయి. శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆయుష్ వృద్ధి జరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక రోజులోని జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సంపాదన పెరుగుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కాబట్టి మీరు కూడా శివరాత్రి రోజు ఈ ఆకుని తిని పరమేశ్వరుని అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. అలాగే ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం రోజున ఎంతో శక్తిమైనటువంటి శివరాత్రి రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, ఇక మీ ఇల్లంతా కూడా డబ్బాతో నిండిపోతుంది. ధనధాన్యానికి మీకు లోటు లేకుండా ఉంటుంది. శివరాత్రి అనేది చాలా పవర్ఫుల్, అది అందరికీ తెలిసినది. అలాంటి శివరాత్రి రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలకి మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా మన భారతదేశ వ్యాప్తంగా మహాశివుని అత్యంత ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అలాగే పరమేశ్వరుని పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఈ శివరాత్రి. అలాంటి శివరాత్రి రోజున శివయ్యను పూజించడం వల్ల ఖచ్చితంగా మీరు ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాదు, ఈ విధంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అందరి ఇళ్లల్లో బియ్యం తప్పకుండా ఉంటాయి. కానీ కొంతమంది డబ్బు అనేది సరిగ్గా లేకపోవడం వల్ల బియ్యం అనేది ఇంట్లో ఉండవు. అలాంటి వారికి కూడా బియ్యం అనేవి ఇంట్లో ఉండాలి అన్న, బియ్యం ఎప్పుడూ కూడా ఇంట్లో పుష్కలంగా ఉండాలి అన్న, చేతిలో డబ్బు ఉండాలి అన్న, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అన్న, అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఆ పరమేశ్వరుని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీకు అంత మంచి ఫలితం దక్కుతుంది. పరమేశ్వరునికి ముఖ్యంగా రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టం. కనుక శివరాత్రి రోజున రుద్రాభిషేకం చేస్తే ఆ నీలకంఠుని యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే రుద్రాక్షలతో కాకపోయినా పంచామృతాలతో కూడా అభిషేకాన్ని చేసుకోవచ్చు.
అంతేకాదు, శివరాత్రి దేశవ్యాప్తంగా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం మీపై ఉంటుంది. ఎలాంటి తీరని కోరికలు అయినా సరే తీరిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. పరమేశ్వరుని అనుగ్రహం ఒక్కటి ఉంటే జీవితంలో సాధించలేనిది అంటూ ఏది ఉండదు. అంతేకాదు, మీకు అన్ని దారులు మూసుకుపోయినా సరే ఉపవాస దీక్షను చేసిన వారికి ఖచ్చితంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, కోటీశ్వరులుగా మారిపోతారు. బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి. బియ్యం అంటే అన్నపూర్ణాదేవితో సమానం. పూర్వకాలంలో అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు సాక్షాత్తు పరమశివుడు పొందినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి ఎంతో పవిత్రమైనటువంటి అన్నపూర్ణాదేవి నివసించేటటువంటి ప్రదేశం ఏది అంటే బియ్యం అని చెప్పుకోవాలి. కనుక ఆ బియ్యం డబ్బాలో శివరాత్రి రోజు ఇది వేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి ధనవంతులుగా మారుతారు. సిరి సంపదలకి లోటు రాదు. డబ్బు వస్తూనే ఉంటాయి. ధనం అనేది ఎప్పుడూ ఇంట్లో నిలకడగా ఉంటుంది. కష్టాలు రాని రావు. మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అంటే ధనం అనేది ఇంట్లో ఉండాలి అన్నా లేదా మన ఇంట్లో ఎప్పుడూ కూడా బియ్యం పుష్కలంగా ఉండాలి. మరి ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలి అంటే మనం తప్పకుండా ఈ యొక్క శివరాత్రి రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే సరిపోతుంది. ఈ శివరాత్రి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు అందమైన ముగ్గును పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో ధూపం వేయాలి. ఇలా ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చెడు శక్తులు దుష్టశక్తుల నుండి బయటపడవచ్చు. అలాగే ఈ శివరాత్రి రోజు స్నానం అనేది నదిలో ఆచరిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. స్నానం నదిలో ఆచరించడం వల్ల మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోవడమే కాకుండా ఏలినాటి శని నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, దుష్టశక్తుల ప్రభావాలు, శని దోషాలు, గ్రహదోషాలు, గ్రహాలు అనుకూలంగా ఉండకపోవడం ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతుడిగా మారిపోతాడు. ఈ శివరాత్రి రోజున ఎలా నది స్నానం చేయడం వల్ల ముక్కోటి దేవతలు అనుగ్రహం కలిగి కోటి పాపాలు తొలగిపోతాయి. అలాగే 7 పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అదేవిధంగా శివరాత్రి రోజున మనం తప్పకుండా నది స్నానం చేయాలి. ఒకవేళ కుదరలేని వారు, నది స్నానం చేయలేని వారు ఏవైనా పుణ్యక్షేత్రాల నుండి అంటే మీరు పుణ్యనదుల నుండి నీరు తెచ్చుకున్నట్లయితే ఆ పవిత్రమైనటువంటి నీటిని మీరు చేసే స్నానం నీటిలో కలుపుకొని స్నానం ఆచరించవచ్చు. కనుక ఇలా ఎవరైతే శివరాత్రి రోజున స్నానం చేస్తారో వారికి అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇక బియ్యం డబ్బాలో ఇది వేస్తే ముందు గోమాతకి కొన్ని బియ్యం తీసుకొని ఆ బియ్యంలో కొద్దిగా బెల్లం కలిపి వాటిని గోమాతకు తినిపించాలి. గోమాత సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపం, ముక్కోటి దేవతలతో సమానమైనటువంటి కనుక గోమాత యొక్క అనుగ్రహం కోసం తప్పకుండా బియ్యాన్ని తీసుకొని ఆ బియ్యంలో కొద్దిగా బెల్లం కలిపి వాటిని గోమాతకు తినిపించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. శివరాత్రి ముందు రోజు అంటే బియ్యం డబ్బాలో ముందుగా ఒక వస్త్రాన్ని తీసుకోండి. అది కూడా పసుపు రంగులో ఉండే వస్త్రాన్ని తీసుకోండి. అందులో 9 వక్కలను వేయండి. అలాగే 2 యాలికలు, 2 గవ్వలను కూడా వేయండి. 2 గోమతి చక్రాలు, కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా కట్టండి. కట్టిన తరువాత దాన్ని బియ్యం డబ్బాలో వేయండి. ఇక శివరాత్రి రోజు ఉదయాన్నే ఆ మూటను తీసుకొని వెళ్ళి ఏదైనా శివాలయం ఉన్నటువంటి చెట్టుకు కట్టేసి మీ మనసులో కోరిక చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీ దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, అద్భుతమైనటువంటి అదృష్టాన్ని పొందుతారు. ఎంతో పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజున బియ్యం డబ్బాలో ఏమి వేయాలో తెలుసుకున్నారు కదా. అలాగే ఫిబ్రవరి 26న మహాశివరాత్రి రోజు ఏ ఆకుని అయితే తింటే ఒక రోజులో కోట్ల వర్షం అనేది కురుస్తుందో మీరు తెలుసుకున్నారు కదా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి. అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా వీడియో అనేది పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you friends.